వైసీపీ పార్టీ నాయకుడిపై లాఠీ దెబ్బలు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెంలో సిపి పార్టీ యూత్ నాయకుడు రుత్తల వంశీపై పోలీసులు లాఠీతో కొట్టారు. బాధితుడు వంశీ చికిత్స కొరకు నరసింహ ఏరియా హాస్పిటల్లో చేరారు. బాధితులు రుత్తల వంశీ మాట్లాడుతూ రాత్రి వినాయకుడు నిమజ్జనం ఊరేగింపులో టీడీపీ కుర్రాలు వచ్చి కొట్టారని అన్నారు. ఏం జరిగిందని బాధితుడు మాటల్లోనే విందాం.
మాది మాకవరపాలెం గ్రామం. నా పేరు రుత్తల వంశీ. రాత్రి మా ఊళ్ళో మా మా వీధిలో ఉన్న వినాయకుని దేవెడుతున్నామండి. రాత్రి దేవెడుతుంటే అక్కడ రాజారావుపేట దగ్గరికి వెళ్ళబోతే నేను టాట ముందు నించున్నాను. ఒక టీడీపీ కుర్రాడు వచ్చి నన్ను గోడ మీద కొట్టాడండి. గోడ మీద కొడితే అప్పుడు ఏంటి ఎందుకు కొట్టారని చెప్పి అడుగుతుంటే ఆడు అలా అలా జనాల్లోకి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోతుంటే ఈ లోపు అక్కడ టీడీపీ వాళ్ళు చాలామంది ఉన్నారండి. టీ టీడీపీ నాయకులు ఉన్నారు అక్కడ. ఉంటే వాళ్ళు ఎస్ఐ గారికి ఫోన్ చేసి, ఎస్ఐ దామోదరరావు గారికి ఫోన్ చేసి రాజకీయ కక్షలతో అయితే నేను అక్కడి నుంచి పారిపోయానండి. అయితేనేమని ఎస్ఐ గారు వచ్చారు, దామోదరరావు ఎస్ఐ గారు వచ్చారు. ఎస్ఐ గారు వస్తే వాళ్ళు నన్ను వాళ్ళు అక్కడ దాక్కుందని చెప్పి చూపించారండి. అందరూ పారిపోయి నేను కూడా పారిపోయి దాక్కుంటున్నా. అక్కడ దాక్కుంటే అక్కడ చూపిస్తారండి. నన్ను చూపించేస్తే అక్కడ నన్ను కొట్టేశారండి. ఎస్ఐ దామోదరరావు చదువుకొట్టేశారండి. అయితే నిజ నిజాలు తెలుసుకోలేదండి. అక్కడ ఏమైంది ఏంటని నిజ నిజాలు కూడా అడగలేదండి. ఏం మాట్లాడనివ్వలేదండి. శుభ్రం కొట్టేశారండి. చెవుల మీద అది కొట్టేశారండి. కొట్టేసిన తర్వాత అప్పుడు జీప్లో వేసుకొని తీసుకెళ్ళి స్టేషన్లో కూడా కొట్టేశారండి. కొట్టేసి రాత్రి పది గంటలకు ఇంటికి పంపించారండి నన్ను. చాలా దారుణంగా కొట్టేశారండి లాఠీ పెట్టి. చెవులు కూడా ఇప్పుడు కూడా వినిపించట్లేదు ఇంకా. అలాగే ఈ రాత్రి పది అయిపోయింది కదా అని చెప్పి నైట్ ఉండిపోయాను ఇంట్లో. ఉదయం ఉదయాన్నే నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ దగ్గరికి వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యాను, అడ్మిట్ అయ్యానండి. అదండి నేను చెప్పేది విషయం.